రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 63వ అధ్యాయము 7వ వచనము. నీవు నాకు సహాయకుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనకు సహాయం ఎక్కడ నుంచి వస్తుందంటే దేవుని యొద్ద నుంచే. అలాంటి దేవుని యొక్క సహాయాన్ని మనము పొందుకున్నప్పుడు, ఆయన రెక్కల చాటున మనము శరణు జొచ్చినప్పుడు ఉత్సాహధ్వని చేస్తామంట. అంటే మనం ఇంకా ఎవరి సహాయానికైనా వెళ్ళినా సరే ఒక్కొక్కసారి మనుషులుగా వారు ఆ సహాయాన్ని అందించవచ్చు, లేక వారికున్న వేరువేరు పరిస్థితుల రీత్యా మనకు సహాయాన్ని చేయలేకపోవచ్చు. అంటే మనం మనుషుల ద్వారా పొందేటువంటి సహాయానికి ఒక నిశ్చయత అనేది ఏమాత్రమూ లేదు. అది ఒకవేళ జరిగితే ఆ సహాయము మనకు అందవచ్చు, జరగకపోతే ఆ సహాయము మనకు అందకపోవచ్చు. అయితే ఎల్లవేళలా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఏ క్షణములోనైనా మనకు సహాయము అందాలి అంటే అది దేవుని వద్ద నుంచి మాత్రమే అందుతుంది. నీవు ఏ క్షణములో ప్రార్థన చేసినా, ఏ క్షణములో ఆయన యొద్దకు వెళ్ళినా ఆయన ప్రతిసారి కూడా నీకు సహాయం చేయటానికి సిద్ధముగా ఉన్నటువంటి దేవుడు. మొన్న సహాయం చేశాను కదా, ఇక ఎన్నిసార్లు నీకు సహాయం చేయాలి అనేటువంటి వాడు దేవుడు కానే కాదు. ఎన్ని మారులు వచ్చినా సరే అన్ని మారులు తన యొద్దకు వచ్చిన వారందరికీ సహాయం చేసేవాడే గొప్ప దేవుడు. కాబట్టి అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. దాని గురించి మనం అందరము కూడా ధన్యులమే. ఎలాంటి పరిస్థితుల్లో మనం వెళ్ళినా, ఎంత ఘోరమైన హీనమైన పాపములను చేసి తిరిగి ఆయన యొద్దకు వెళ్ళినా సరే ఆయన కనికరము జాలి కలిగినటువంటి దేవుడు కాబట్టి మనలను తప్పక ఆదరిస్తాడు, ఆదుకుంటాడు, సహాయాన్ని చేస్తాడు. కాబట్టి ఆపత్కాలంలోనే కానీ మరి ఏ పరిస్థితుల్లోనే కానీ మనము వెళ్ళవలసినది ఆయన యొద్దకు మాత్రమే. మనకు సంపూర్ణ సహాయము దొరికేది ఆయన యొద్ద నుంచి మాత్రమే. కాబట్టి అలాంటి సహాయము చేసే సర్వశక్తిమంతుడైన దేవుడినే మనము ఆశ్రయించాలి. ఆయన రెక్కల చాటున మనము శరణు కోరినట్లయితే మనకు గొప్ప రక్షణ, విడుదల అనేవి కలుగుతాయంట. ఎప్పుడైతే మనము ఆ సమస్యలో నుంచి విడుదల పొందుతామో మనము ఉత్సాహధ్వని చేస్తాము. అంటే సంతోషముతో గానములు కూడా చేస్తాము, మనము ఎంతో ఆనందిస్తూ ఉంటాము. అలాంటి పరిస్థితి కల్పించగలిగిన వాడు దేవుడు ఒక్కడే. కాబట్టి మనమందరము వెళ్ళవలసింది ఆయన యొద్దకు, ఆయన సహాయమునకే. ఎందుకంటే మనము అనేక అనుభవాలు చూసి ఉంటాము. మనుషుల యొక్క సహాయాన్ని మనం నమ్ముకున్నప్పుడు వారు చేస్తాము చేస్తామని ఆఖరి నిమిషం వరకు మనకు బలమును చేకూర్చి చివరిలో వారి పరిస్థితుల దృష్ట్యానో లేక వారు కావాలనో మనలను బాధ పెట్టడానికో ఇబ్బంది పెట్టడానికో, ఇక మనము లేకపోతే ఎవరూ సహాయము చేయలేరు, ఇక దిక్కు లేదు అనేటువంటి అభిప్రాయము కలిగో వారు ఆ సహాయాన్ని చేయలేకుండా మనకు ఆపివేసి చివరి నిమిషంలో చేతులు ఎత్తేసినప్పుడు మనము ఎంతగానో బాధపడతాము, దుఃఖిస్తూ ఉంటాము. అయితే అలాంటి పరిస్థితుల్లో కూడా నీవు మనుషుల సహాయమునకు వెళ్ళి వారి యొద్ద నుంచి సహాయాన్ని పొందలేకుండా నీవు అవమానకర స్థితిలో నిలవబడి దుఃఖిస్తూ ఉన్నా కూడా అలాంటి స్థితిలో కూడా దేవుని యొద్దకు రా, తప్పనిసరిగా దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఆయన ఆదరణకర్త, ప్రతి ఒక్కరిని ఆదరించేటువంటి వాడు, నమ్ముకొనదగినటువంటి సహాయకుడు. ఇక ఎవరిని మనము నమ్మలేము, కానీ ఆయనను మాత్రము మనము నమ్ముకోవచ్చు. ఆయన మనకు ఎల్ల వేళలా సర్వకాల సర్వావస్థలలోనూ సహాయము చేయటానికి సమర్థుడైనటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్య ధ్యానం ద్వారా మనము తెలుసుకున్నటువంటి జ్ఞానమును మరి ఒక్కసారి మన హృదయములలో నింపుకుందాము. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. ఎవరికి ఏ సహాయము ఈ క్షణమున అవసరమై ఉన్నదో, ఎవరు ఏ సహాయాన్ని ఆశిస్తూ ఉన్నారో వారందరూ కూడా మనుష్యుల యొద్దకు కాదు గాని మనుష్యులను సృజించిన వాని యొద్దకు గనక రాగలిగినట్లయితే ఆయన అన్ని వేళలా మనకు సహాయము చేయగలిగిన వాడు, సాటి అయిన సహాయమును పంపించువాడు, మనలను ఆదరించువాడు, మనలను ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకువచ్చేటువంటి గొప్ప దేవుడు. మరి ఆయన రెక్కల నీడనే మనము ఆశ్రయం పొందుదాము, ఆయన బలమైన బాహువు క్రిందే మనము శరణు కోరుదాము. దాని ద్వారా మనకు ఆయన అనుగ్రహించే గొప్ప విడుదలను మనము కన్నులారా చూచి మన జీవితంలో క్రియారూపకంగా అనుభవించి ఆ అనుభవ జ్ఞానము ద్వారా మనము ఆయనను స్తుతిస్తూ ఉత్సాహ ధ్వని చేద్దాము, ఉత్సాహ గానములు మనము చేద్దాము. ప్రార్థించుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వశక్తిమంతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. ఇప్పటి వరకు నీ యొక్క రెక్కల నీడనే మేము ఆశ్రయం పొంది ఉన్నాము. నీవు కూడా మమ్మల్ని భద్రపరిచి కాపాడావు. ఇదిగో తండ్రి, సహాయము మాకు ఎక్కడ నుంచి రాదు గాని, తూర్పు నుంచి పడమట నుంచి మాకు సహాయము రాదు గాని, సైన్యములకు అధిపతియగు యెహోవా వలనే మాకు సహాయము వస్తుంది. నీవే నమ్ముకొనదగినటువంటి దేవుడవు, మా ఆశ్రయ దుర్గము నీవే. కాబట్టి దేవా, ఇదిగో మేమందరము కూడా నీ రెక్కల నీడను ఆశ్రయము పొందటానికి ప్రతి పరిస్థితిలోనూ ప్రతి క్షణము కూడా మరి నీ యొద్దే సహాయాన్ని మేము పొందటానికి మా మనస్సును ఈరోజు స్థిరపరచుకోగలిగినట్లు నీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించినందులకే నీకే స్తోత్రములు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎవరెవరు ఏ యొక్క ఆపదల్లో ఉన్నా, ఏ అవసరాలలో ఉన్నా, వారికి ఎలాంటి సహాయములు కావలసి ఉన్నా మరి నీ యొద్దకు మాత్రమే వచ్చి వాటన్నిటినీ కూడా పొందుకునేటట్లు మరి ఆ సహాయము పొందుకొని అద్భుత రీతిగా వాటన్నిటి నుంచి విడుదల పొంది నీ విడుదల కలిగించిన నీ నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉత్సాహధ్వని చేయునట్లు ప్రతి ఒక్కరిని నిండారులుగా దీవించి ఆశీర్వదించవలసిందిగా, నీ నామానికే ఘనత తెచ్చుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.